Telugu నేలకు స్వాగతం. డాక్టర్ కోయి కోటేశ్వరరావు నాగస్వరం నదుల్లోకి కొత్త నీరు వచ్చి పాత నీరు పోయినట్లుగానే కవిత్వంలో కొత్త కళలు తమ గళాలెత్తి నినదించాయి. కవిత్వమై మనోమైదానాలపై ప్రవహించాయి. కొత్త వస్తువులను నిర్దేశించాయి. కొత్త భావాలను వాగ్దానం చేశాయి. మూస ఆలోచనల నుండి, మూగ సైగల నుండి సరికొత్త భాషకు అంకురార్పణ చేశాయి. ఇది కవిత్వమేనా అని సనాతన ఛాందసులు వెక్కరించిన ఇదే కవిత్వం అంటూ డప్పు కొట్టి దండోరా వేశాయి. నిర్భీతి, నిజాయితీ ఎజెండాగా నిప్పులాంటి నిజాలను ఎలుగెత్తి చాటాయి. తరతరాల కైఫీయతుల నుండి, దస్తావేజుల నుండి, దోపిడీ నుండి సామాజిక సత్యాలను వెలికితీసి కవిత్వానికి దిశానిర్దేశం చేశాయి. ఈ విధమైన ఎరుకతో వర్తమాన తెలుగు కవిత్వంలో వివిధ సామాజిక సమస్యలపై, సంఘటనలపై కలం కదిలించిన కవి డాక్టర్ కోయి కోటేశ్వరరావు. చారిత్రాత్మకమైన సంకలనం కావడి కుండలు వంటి అనేక పుస్తకాలను సంపాదకత్వం చేశాడు. తెలుగు ఆచార్యుడై తరగతి గదిలో చైతన్యం రగిలించాడు. నడిచిన దారి కంటే నడవవలసిన మార్గాన్ని నిర్దేశించాడు. అలుపెరుగని ఈ ప్రయాణంలో తనను తాను కవిగా ఆవిష్కరించుకున్నాడు. సామాజిక అసమానతలపై జాషువాలాగా ధిక్కార స్వరాన్ని వినిపించాడు. వస్తు వైవిధ్యంతో మెరిసే బాహుళ కవితల సమాహారం కోయి కోటేశ్వరరావు నాగస్వరం. ఈ నాగస్వరంతో కులం మత్తుతో హాలాహలం చిమ్మే విషనాగుల ఆట కట్టించవచ్చు. వాటి కోరలు పీకి నేర్పుగా బుట్టలో పెట్టనువచ్చు. మన కోయి పలికించే నాగస్వరం అతడి అనుభవాల అంతరంగ స్వరం. కణకణమండే భావాలను కాంతివంతం చేసే అక్షర భాస్వరం. ప్రాణాధికంగా ప్రేమించే కవిత్వ ప్రాణవాయువుతో సమకాలీన సాహిత్యాన్ని కాంతివంతం చేసిన సుస్వరం ఈ నాగస్వరం. చాలా వరకు వచన కవిత్వంలో కవిత్వం కనుమరుగై వచనం రాజ్యమేలుతున్న తరుణంలో కోయ వంటి కవులు సాహిత్యానికి సరికొత్త రంగు, రుచిని తీసుకువచ్చారు. దళితోద్యమం వాహికగా సాగిన వీరి కవిత్వం పాయలు పాయలుగా చీలి నదికి కొత్త నడక నేర్పింది. సరికొత్త గమనాన్ని, గమ్యాన్ని నిర్దేశించింది. వేదంలో ఏముందో తెలియదు కానీ మా అయ్య స్వేదంలోనే సృష్టి జీవం ఉంది. రాతిని నాతిగా మార్చిన రామపాదం కంటే మట్టిని పరమాన్నంగా మార్చిన మా అయ్య పాదమే నాకు ఆరాధ్యం. పాఠకులు రసస్ఫూర్తితో తలలూపే కవిత్వ పాఠాలివి. పాఠకులు రసస్ఫూర్తితో తలలూపే కవిత్వ పాదాలివి. అంతేకాదు, అతడి గుండె నాదాలు కూడా. చాలా మంది సీనియర్ కవుల్లో సైతం కనిపించని వస్తు నిర్మాణ దక్షత, కవితా శిల్ప నైపుణ్యం ఇతడిలో కనిపిస్తుంది. అందుకు వారి పద్యాత్మమైన భాష, వచనాత్మకమైన కవిత్వంలో ఒదిగి రసాత్మకంగా మారింది. కళ్ళానికి ఆకలికి నడుమ ముసురుకున్న పెనుచీకటిలో ఆసామి భూస్వామి అవతారం ఎత్తితే మా అయ్య పొలంలోని ఎరువుగుట్టలా కరిగిపోయాడు. ఈ వాక్యాలు చదివి మనము నిలువునా కరిగిపోతాం. పౌరాణిక ప్రతీకలను నిర్దేశిత భావానికి అనుగుణంగా మార్చుకోవటంలో ఈనాటి కవులు ఎంతో నేర్పును ప్రదర్శిస్తున్నారు. బలిచక్రవర్తి నేరాన్ని గురించి కాదు, వామనుడు చేసిన 1.25 లక్ష ఘోరాల్ని గురించి నిర్భయంగా పంచాయతీ పెట్టాలి అంటాడు కవి. ఇక్కడ కవి చిత్రించింది ఆధునిక వామనుడి ఆధిపత్యవాదాన్ని. ఇవాళ మనిషి ఆకాశమంత ఎదిగిన వామనుడే కావచ్చు, కానీ దోపిడీతో, దుర్మార్గంతో, తడిగుడ్డలతో గొంతులు కోసే హింసోన్మాదంతో ప్రపంచాన్ని పాలిస్తున్నాడు. ఈ రకమైన ఆధిపత్యాన్ని మట్టుబెట్టాలనే కవి ప్రమోదం, మట్టుబెట్టాలనే కవి ప్రబోధం. కవిత్వం ఎత్తుగడ, నిర్వహణ, ముగింపులో కోటేశ్వరరావు వినూత్న శైలికి శ్రీకారం చుట్టాడు. కవిత తొలిపాదంతోనే ఉత్కంఠ కలిగించే మంచి ఎత్తుగడతో ఉంటుంది. పత్తి పువ్వు శీర్షికన అమ్మను గురించి రాసిన కవితలో ఊరందరికీ మా అయ్య బానిసైతే పాపం మా అమ్మ మా అయ్య కూడా బానిస అంటాడు. ఒకానొక కుల దురహంకారం అయ్యను బానిసను చేస్తే అది మరో రూపంలో అమ్మను కూడా బానిసగా మార్చింది. కవి ఇక్కడ కుల ప్రస్తావన తేలేదు. బానిస అనే చిన్న మాట ద్వారా నాటి సామాజిక దృశ్యాన్ని కండ్ల ముందు ఆవిష్కరించాడు. కవితలోని భావారోహణ, పదచిత్రణ, వస్తు దృశ్యీకరణ పాఠకుణ్ణి వేలు పట్టి నడిపించుకుపోతాయి. ఉత్తమ కవిత లక్షణం కూడా ఇదే. ఆడతనం అంటరానితనం నడుమ అమ్మ రోకలి బండ కింద చితికిన దోసబద్దలా రోదిస్తుంది అంటాడు. రోకలి బండ, దోసబద్ద పట్టణ కవులకు తెలియకపోవచ్చు. పేదరికం విత్తును చీల్చుకు వచ్చిన కోటేశ్వరరావుకు తెలుసు. కవిత్వంలో స్థానీయత భావాన్ని, భాషను కాంతివంతం చేస్తుంది. మహాకవి జాషువా రచనల్లో రసాత్మకతకు అదే కారణం. పూరిగుడిసె, ముదుక పంచె, గంజిబువ్వ, కుక్కి పడక ఇవన్నీ జాషువా పదాలు. గొడ్డుకారం, కళ్ళాపి, సొంటి ముక్క, పున్నేళ్ళు, మాడు చెక్కలు, మసిబొగ్గు, నిప్పుల కుంపటి, వరదగుడి, గొడ్డు చాకిరి, కూటికుండ వంటి గ్రామీణ పదబంధాలు కోయి కవిత్వాన్ని కాంతివంతం చేశాయి. వస్తుతాదాత్మ్యంతో మనల్ని పలకరిస్తాయి. చిరిగిపోయిన అమ్మ రవికను చూసి గుడ్లగూపలన్నీ గుటకలు దిగమింగినప్పుడు ఆకాశాన్ని చించి అమ్మ ఒంటి నిండా కప్పాలనిపిస్తుంది. ఇక్కడ కవి ఊహ భూమ్యాకాశాలను కలుపుతుంది. ఆకాశాన్ని చించి అమ్మ ఒంటి నిండా కప్పడం సరికొత్త భావుకత. ఇక్కడ కోయి కోటేశ్వరరావు నేలను నింగియున్ తాళముగంజేసి వేపునరేగి వాయించియాడా అనే తిక్కన భావుకతకు దగ్గరగా కనిపిస్తాడు. శ్రమైక జీవన సౌందర్యాన్ని ప్రతిభావంతంగా కొత్త చెప్పులు కవితలో కోయి కోటేశ్వరరావు అద్భుతంగా చిత్రీకరించాడు.
వడ్ల గింజలో ఇంకిపోయినమ్మ అయ్య ఒంటి సత్తువ కూటి కుండలో తుకతుక ఉడక్కపోతే ఊరికి కూడెట్టా దొరికేది అంటాడు. శ్రమదీపాలైన లోకంలోని అయ్యలందరికీ వర్తించే సజీవ పాదాలివి, సరికొత్త జీవన వేదాలివి. కోయి కవిత్వంలోని సరికొత్త అభివ్యక్తులు ఈ తరం కవుల కళలకు కొత్త ఊహల్ని తొడుగుతాయి. తాపీ పని చేసే తన తమ్ముణ్ణి గురించి చెబుతూ తాపీ పెన్నుతో నగరం ఎదపై మహాసౌధ కావ్యాలను రచించే భువన ఋషి మా తమ్ముడు అంటాడు. సమకాలీన ఉద్యమాలకు, సామాజిక సంఘటనలకు తక్షణం స్పందించిన కవుల్లో కోయ కూడా ఒకరు. ముఖ్యంగా మాదిగ దండోరా, మాల మహానాడుల మధ్య జరుగుతున్న ప్రచ్ఛన్న యుద్ధాన్ని నిర్మోహమాటంగా, నిష్పాక్షికంగా కవిత్వీకరించిన సమతావాది కోటేశ్వరరావు. మన మధ్య మిగిలింది పంచుకోవలసిన వాటాలే కాదు, ఇద్దరం కలిసి పూడ్చుకోవలసిన గాయాల లోయలు కూడా ఉన్నాయి అంటూనే అంతిమంగా సామాజిక న్యాయం వైపు నిలబడ్డాడు. అలాగే సామాజిక వాస్తవ దృశ్యాల్ని కళ్ళకు కట్టినట్లు చెప్పడం కోయు కళానికి బాగా తెలుసు. శవాల మీద చిల్లరను మూట కట్టుకోవడం సులభం, మూటగట్టిన శవాల్లోకి నిర్భయంగా తొంగి చూడడమే కష్టం అంటాడు మార్చురీ ఉద్యోగి సలీం గురించి రాస్తూ. కులదురహంకారపు దాడులకు బలైన నెత్తుటి గొంతులు పెట్టే పొలికేకను కవితాత్మకంగా చెప్పి ఇకనైనా మనుషులుగా బ్రతకమని నాగస్వరం కవిత్వంలో మనల్ని హెచ్చరిస్తాడు కవి. కోయి కోటేశ్వరరావు మనుషుల్ని ప్రేమిస్తాడు, సమాజాన్ని గౌరవిస్తాడు, ఎదుటి వాళ్ళ కష్టాలను మమేకమై కన్నీళ్లు తుడుస్తాడు. కనుకనే కోయి కవితల్లో పొడి మాటలు ఉండవు, గుండెతడి మాటలుంటాయి. నా కవిత్వాన్ని మెదడుతో కాదు ఆర్త హృదయంతో పఠించాలంటాడు నవయుగ కవి చక్రవర్తి జాషువా. కోయి కోటేశ్వరరావు కూడా దళిత కవితా దీపధారులైన జాషువా, భీమన్న, శిఖామణి, మద్దూరి, ఎండ్లూరి, కలేకూరి, పైడి తెరేష్ బాబుల మార్గంలో అక్షర సేద్యం చేస్తూ దారికిరువైపులా కవిత్వ దీపాలను వెలిగించి కొత్త దారిలో సాగిపోమ్మంటాడు. రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ స్వాతంత్రాల్ని, హక్కుల్ని కంటికి రెప్పలా కాపాడాలని ఈ కాలానికి అవసరమైన తాత్విక స్ఫూర్తిని కోయి కోటేశ్వరరావు తన కవిత్వం ద్వారా అందిస్తున్నాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనల వెలుగుల్లో శక్తివంతమైన కవిత్వాన్ని కోయి కోటేశ్వరరావు నాగస్వరం కవితా సంపుటిలో ఆవిష్కరించాడు. సామాజిక ప్రగతికి అవరోధంగా నిలిచిన కుల, మత, వర్గ సరిహద్దు రేఖల్ని చెరిపేసి సర్వమానవ సమతా రాగాన్ని సరికొత్త నాగస్వరంగా కోయి వినిపించాడు. జీవన తాత్వికతను కళాతత్వంతో రంగరించి వినూత్న వస్తు వైవిధ్యంతో కవిత్వంలో రసాత్మక కళకు నిర్వచనమై నిలిచిన కోయి కోటేశ్వరరావుకు ఆత్మీయ అభినందనలు చెప్తూ ఈ ఆర్టికల్ను డాక్టర్ బీరం సుందర్రావు గారు రాశారు.